మన కావ్యాలలో కవులు ఎనిమిది రకాల శృంగార నాయికలను గూర్చి అక్కడక్కడా ప్రస్తావించడం చూస్తుంటాము. మరి ఆ ఎనిమిది రకాల శృంగార నాయికలు ఎవరు, వారు ఎలా ఉంటారు అనేది దాని గురించి మనం ఇప్పుడు చర్చించుకుందాం. ఎనిమిది రకాల శృంగార నాయికలలో మొదటి నాయిక విరహోత్కంఠిత. విరహోత్కంఠిత అనగా భర్త తను చెప్పిన వేళకు రాలేదని అతని ఆలస్యానికి తహతహలాడి మనసంతా రకరకాల ఆలోచనలతో గడిపే స్త్రీని విరహోత్కంఠితగా పిలుస్తారు. ఎనిమిది రకాల శృంగార నాయికలలో రెండవ నాయిక ఖండిత నాయిక అనగా తన భర్త రాత్రంతా పరస్త్రీతో గడిపి తెల్లవారిన తర్వాత రతి చిహ్నాలతో ఇంటికి వచ్చిన భర్తను చూసి ఏడ్చే స్త్రీని ఖండిత నాయిక అని అంటారు. ఎనిమిది రకాల శృంగార నాయికలలో మూడవ నాయిక స్వాధీనపతిక. స్వాధీనపతిక అనగా తను చెప్పినట్లు విని తను కోరినట్లుగా నడుచుకునే భర్త కలిగిన స్త్రీని స్వాధీనపతిక అంటారు. ఎనిమిది రకాల శృంగార నాయికలలో నాలుగవ నాయిక ప్రోషిత నాయిక. ప్రోషిత నాయిక అనగా భర్త తనకు దూరంలో ఉన్నప్పుడు అతని ఆలోచనలను మనసులో నెమరు వేసుకుంటూ విరహవేదన పడే స్త్రీని ప్రోషిత నాయిక అంటారు. ఎనిమిది రకాల శృంగార నాయికలలో ఐదవ నాయిక విప్రలబ్ధ. విప్రలబ్ధ అనగా తాము ఏర్పాటు చేసుకున్న స్థలానికి ప్రియుడు రాకపోతే విరహంతో బాధపడే స్త్రీని విప్రలబ్ధ అని అంటారు. ఎనిమిది రకాల శృంగార నాయికలలో ఆరవ నాయిక కలహాంతరిత. కలహాంతరిత అనగా భర్త ఎంత చెప్పినా వినక అది అబద్ధం అని వాదించి గొడవపడి అతనిని వెళ్ళగొట్టి ఆ తర్వాత అయ్యో ఎంత పని చేశాను, అతను ఎంత నొచ్చుకున్నాడో అని చాలా బాధపడే స్త్రీని కలహాంతరిత అంటారు. ఎనిమిది రకాల శృంగార నాయికల్లో ఏడవ నాయిక వాసక సజ్జిత. వాసక సజ్జిత అనగా దూరాన ఉన్న తన భర్త చాలా కాలం తర్వాత వస్తున్నాడని తెలిసి తను తన పడక గదిని అలంకరించి తన భర్త రాక కోసం ఎదురుచూసే స్త్రీని వాసక సజ్జిత అంటారు. ఎనిమిది రకాల శృంగార నాయికలలో ఎనిమిదవ నాయిక అభిసారిక. అభిసారిక అనగా అందంగా అలంకరించుకొని ప్రియుడి దగ్గరకు తానే వెళ్ళేది లేదా ప్రియుడిని తన దగ్గరకు పిలిపించుకునే స్త్రీని అభిసారిక అని అంటారు. కందుకూరి రుద్రకవి గారు తాను రాసిన జనార్దన అష్టకంలో ఈ అష్టవిధ శృంగార నాయికల వర్ణన అద్భుతమైనదిగా చేయడం జరిగింది. అయితే నాటి కవులు ఈ శృంగార నాయికలను శృంగారాత్మకంగానే వర్ణించారు కానీ ఎక్కడా పరిధి దాటిన అశ్లీలతకు తావు ఇవ్వలేదని గమనించవచ్చును.